హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో బయట స్వీట్ షాప్లో కొనే మసాలా పల్లీల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతో హెల్తీగా టేస్టీగా. మనకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇందుకోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టి అందులోకి హాఫ్ కిలో ఉప్పును వేసుకోవాలి. ఉప్పును చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. ఉప్పు అనేది బాగా వేడెక్కేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉప్పు అనేది బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇలా మంచి క్వాలిటీ పల్లీలను తీసుకున్నామంటే మనకి టేస్టీగా ఉంటాయండి. ఇలా పల్లీలు వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దాదాపు పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలండి, లేదంటే పల్లీలు అనేది త్వరగా మాడిపోతాయి కాబట్టి ఇలా లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ఇవి బాగా ఫ్రై అయిపోయాయి అని అనిపించాక వీటిని ఉప్పులో నుంచి తీసేసుకోవాలి. చూస్తున్నారుగా, వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసేసుకోవాలి. చూడండి, పల్లీలు ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయో. మనకు అప్పుడే చిటపట్లాడుతూ పొట్టు అనేది బాగా పోయింది అంటే పల్లీలు బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇలా అన్నిటినీ కూడా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి వన్ స్పూన్ కారం పొడి, మనం తినగలిగే స్పైసీని బట్టి వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్, పావు టీ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పును, అలాగే మరొక స్పూన్ దాకా ఆయిల్ని వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా. ఇలా కలుపుకున్న ఈ మసాలాను మనం వేయించుకున్న పల్లీలలోకి వేసేసి కలిపేసుకోవాలి. పల్లీలు వేడిగా ఉన్నప్పుడే వేసి కలుపుకున్నాం అనుకోండి, పల్లీలు ఈ మసాలాను పీల్చుకొని చాలా స్పైసీగా ఉంటాయి. అందుకోసమని వేడిగా ఉన్నప్పుడే వేసేసి కలుపుకోవాలి. కావాలంటే మీరు పల్లీలను వేయించకముందే ఈ మసాలాని కలిపి పెట్టుకున్నాం అనుకోండి, పల్లీలు వేగిన వెంటనే ఈ మసాలాను వేసేసి కలిపేసుకోవచ్చు. చూసారా ఎంత క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ హెల్తీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.